మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ అవతార్ వరల్డ్ కి స్వాగతం. ఇదేంటా కొత్తగా అవతార్ వరల్డ్ కి స్వాగతం చెప్తున్నానని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అవునండి, ఈ vinayakachavitiకి స్పెషల్గా మన గుంటూరు జిల్లా నల్లపాడు చల్లవారిపాలెం శ్రీ పుట్టలమ్మ తల్లి అమ్మవారి యొక్క దేవాలయం వద్ద అవతార్ థీమ్తో మట్టి వినాయక స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. గుంటూరు సత్తెనపల్లి మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వినాయక స్వామి వారిని దర్శించాల్సిందే. ఇక్కడ ఉన్నంతసేపు కూడా నిజంగానే అవతార్ వరల్డ్లో ఉన్న ఫీలింగ్ మనకి కలుగుతుంది. శ్రీ పుట్టలమ్మ తల్లి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా మహారుద్ర గణపతి అవతారంలో స్వామివారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. వినూత్నమైన ఆలోచనతో సరికొత్తగా అవతార్ కాన్సెప్ట్తో మండపాన్ని నిర్మించటం విశేషంగా భక్తులను ఆకట్టుకుంటుంది. ఈ స్వామివారిని దర్శించేందుకు చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా భక్తులు ఎక్కువగా తరలివస్తూ ఉన్నారు. పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా పద్నాలుగు అడుగుల ఎత్తుతో మట్టి వినాయక స్వామి వారిని రూపొందించటం జరిగింది.
శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానమునందు శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాల బట్టి గణపతి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఇరవై ఒకటవ సంవత్సరం మహారుద్ర గణపతి అవతారంలో స్వామివారు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. దీనికి అవతార్ థీమ్ వరల్డ్ సెట్టింగ్తో భారీ సెట్టింగ్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రామ ప్రజలే కాకుండా ఈ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ గణపతిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఉంటారు. అలాగే రేపు ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ ఆవరణలో ఏడు వేల మందికి అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఆరవ తారీఖు శనివారం అనగా పదకొండు రోజుల తర్వాత స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. పవిత్ర నదీ జలాలతో మరియు పంచామృతాలతో గ్రామ ప్రజల చేతుల మీదుగా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం చాలా అత్యంత గొప్పగా జరుగుతుంది. కనుక అందరూ విచ్చేసి ఈ గణనాథుని సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
ననం భూతగణాతిసేవితం కపిత్తజంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ శ్రీ గంటలమతల్లి పుట్టలమతల్లి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ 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 పుట్టలమతల్లి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా అత్యంత వైభవపేతంగా గణపతి యొక్క నవరాత్రి ఉత్సవాలు చేయడం జరుగుతున్నది. ఇది ఇరవై ఒకటవ సంవత్సరం. స్వామివారు విశేషంగా అతి సుందరంగా అవతార్ థీమ్తో ఎంతో వైభవపేతంగా మండపంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. ప్రతిరోజు ఉదయం పూట స్వామివారికి తొమ్మిది గంటలకు గణపతి పూజ, మండపారాధన, స్వామివారికి అష్టోత్తర శతనామార్చన, తదనంతరం స్వామివారికి విశేషంగా ఆయా గణపతి యొక్క హోమం, పూర్ణాహుతి కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ముప్పై ఒకటో తారీఖు స్వామివారికి స్వామివారి యొక్క సన్నిధానంలో ఎంతో వైభవపేతంగా దాదాపు అన్నదానం ఏడు వేల మందికి దాదాపు అన్నదాన విశేషంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
అలాగే ఆరో తారీఖు అంటే పదకొండో రోజు ఉదయం పూట మహా లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి, తదనంతరం స్వామివారికి విశేషంగా ఐదు గంటలకు పదకొండు కేజీల లడ్డు వేలంపాట, తదనంతరం ఆరు గంటలకు విశేషంగా స్వామివారికి పంచామృతాలు, నవరసాలు, నదీ జలాలతో స్వామివారికి భక్తులు తమ యొక్క స్వహస్తాలతో చేసుకునే మహత్తర కార్యక్రమం, తమ యొక్క స్వహస్తాలతో భక్తులందరూ విచ్చేసి స్వామివారిని అభిషేకం చేసుకునే కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇటువంటి మహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని స్వామివారిని సేవించుకొని స్వామి యొక్క స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాము. ఇట్లు శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం గ్రామ ప్రజల సహాయ సహకారాలతో. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.